ప్రజల మనిషి, ప్రజలందరి మనిషి, రాజకీయ చరిత్రలో ప్రజల మనసు గెలుచుకున్న మనిషి ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో. ప్రజల మనిషి, ప్రజలందరి మనిషి, రాజకీయ చరిత్రలో ప్రజల మనసు గెలుచుకున్న మనిషి ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో. రాత్రి పగలు ఈ రాష్ట్రంలో రైతు దీపమైన మనిషి, ఎండల్లో.
ఈరోజు దివంగత మహానేత, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అకాల మరణం చెంది 16 సంవత్సరాలు గడుస్తూ ఉంది. 16 సంవత్సరాలు గడుస్తా ఉన్నా కూడా ఈ రోజుకి కాంగ్రెస్ పార్టీ నేతలు కానివ్వండి, నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీతో ఉండి నడిపిస్తున్నారనే విధంగా ఈరోజు మనందరి కల నెరవేర్చుతా ఉంది. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయడం ఒకే ఒక ఉద్దేశంతో రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు నుంచి వరకు కాంగ్రెస్ పార్టీ కండువాతోనే ఆయన అంతిమ వీడ్కోలు కూడా చెప్పడం జరిగింది. రాజశేఖర రెడ్డి గారి కలను రాబోయే 2029 ఎలక్షన్లలో ఖచ్చితంగా నెరవేరుస్తామని, రాహుల్ గాంధీ గారిని దేశ ప్రధానిగా చూసుకోవాల్సిన అవసరం యావత్ భారతదేశానికంతా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, రెండు పర్యాయాలు 2004, 2009లో చాలా కష్టకాలాల్లో ఉన్నప్పుడు కూడా రాష్ట్రం మొత్తం యావత్ మొత్తం లీడర్లను ఎతికే టైంలో మహానేతగా రాజశేఖర రెడ్డి గారు రావడం, ప్రజల మధ్యలో పాదయాత్ర ద్వారా ప్రజలందరి కష్ట సుఖాలు తెలుసుకొని ఆ స్ఫూర్తితోనే ఈ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయడం జరిగింది. ఈరోజు మనం గాలేరు నగరి, హంద్రీనీవా ప్రతి ఒక్క ప్రాజెక్టు తీసుకున్నా గానీ ప్రతి ఒక్క నీళ్ళలో, ప్రతి ఒక్క నీటి బొట్టులో, ప్రతి ఒక్క చెట్టులో, ప్రతి ఒక్క పుట్టలో, ప్రతి ఒక్క దగ్గర కూడా రాజశేఖర రెడ్డి గారు నడుస్తున్నట్లే ఉంటుంది. రాజశేఖర రెడ్డి గారు శ్వాస ప్రతి ఒక్కరిలోనూ ఈరోజు ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ రాజశేఖర రెడ్డి గారు 16 సంవత్సరాలు మన నుంచి లేకపోయినా ఈ రోజుకి కూడా రాజశేఖర రెడ్డి గారి ఆశయాల కొనసాగన కోసం మేమందరం కాంగ్రెస్ పార్టీలో అహర్నిశం కష్టపడతాం. రాజశేఖర రెడ్డి గారి చివరి కోరిక ఏదైతే ఉందో ఆ కోరికను నెరవేరుస్తామని, స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి ఆశయ సాధన కోసం స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఏదైతే పాదయాత్ర ద్వారా ప్రజల కష్టసుఖాలు తెలుసుకున్నారో అదేవిధంగా శ్రీ రాహుల్ గాంధీ గారు కూడా భారత్ జోడోలో భాగంగా యావత్ భారతదేశం మొత్తం పాదయాత్ర ద్వారా ప్రజల కష్టాలు తెలుసుకున్నటువంటి నేత. ప్రతి ఒక్కరు గుర్తించాల్సిన విషయం ఏమంటే రాజశేఖర రెడ్డి గారు మాదిరి రాహుల్ గాంధీ గారు కూడా ఈ దేశానికి మంచి ప్రధాని అవుతాడని తెలియజేసుకుంటూ, రాబో కాలంలో కాంగ్రెస్ పార్టీదే భవిష్యత్తు ఉందని తెలియజేసుకుంటూ, జోహార్ డాక్టర్ వైఎస్ఆర్, జోహార్ డాక్టర్ వైఎస్ఆర్.